పాపకి ఏమైంది?
బుర్ర మైండ్ ఇదండి, చిన్నప్పటి
మైండ్ మెచ్యూరిటీ లేదా? నాన్న చదువుకుంటున్నావా నువ్వు? ఆడుకుంటున్నావా? ఏం చదువుకుంటున్నావు?
లేదు.
ఈబీసీయా?
ఈ పిల్లడు నాకు ఆధారం ఎవరు లేరు, పోషకాలు. ఇక్కడ కాల్స్తారు పొట్ట మీద, ఎవరో బయట.
ఎవరు పాపను కాల్ చేశారా? చూడడానికి ఎంత ముద్దుగా ఉందో. నమస్తే అమ్మా.
నరసమ్మ బాబు పాప అండి.
అవునా, మీ పేరేంటి?
నా పేరు మారుతి అండి. నేను కొబ్బరికాయలు అమ్ముకుంటానండి.
మారుతి.
అమ్మ నాన్న ఎవరు లేరండి.
కొబ్బరికాయలు అమ్ముకుంటారు.
మా ఆయన వదిలేసి 5 సంవత్సరాలు అవుతుంది. ఎవరు ఖాతరు చేయట్లేదు మేడం. అని వదిలేశారండి.
మీ ఆయన వదిలేశారా?
మా ఆయన అంటే చచ్చిపోయి బతికున్న వదిలి ఉంచుకున్నాడమ్మా.
చచ్చిపోలేదా?
నాకు ఎవరు లేరండి. నాలంటి నాన్న ఉండి మా నాన్న చచ్చిపోయి, అమ్మ చచ్చిపోయింది.
మీ ఆయన ఎక్కడుంటారు?
పిల్లలు ఇక్కడేనండి. కలస్ పని చేస్తారు. ఖాతరు సైడ్ పిల్లలకి రూపాయి
ఎన్నాళ్ళు? 5 ఏళ్ళు అయిందా? మీ అమ్మ నాన్న ఎవరు వచ్చి అడగలేదా?
పోతాను లేరు. అమ్మ చచ్చిపోయింది, నాన్న చచ్చిపోయి, పిల్లడే నా పెంచుతున్నాడు. ఆటోలో కష్టపడి పొద్దున్నే
నాన్న మీ పేరు?
రాజండి.
రాజు. నీ వయసు ఎంతమ్మా?
16.
16 ఏళ్ళు. ఏ చదువుకున్నావమ్మా? ఏ అసలేం చదువుకోలేదా?
చదువుకోలేదు కానీ స్కూల్ చదువుకోలేదు.
సో ఇప్పుడు నువ్వే పని చేస్తున్నావు. మీరేం పని? మీరు కొబ్బరికాయలు అమ్ముకుంటారు.
నేను కొబ్బరికాయలు అమ్ముతానమ్మా.
ఎక్కడ అమ్ముతారమ్మా?
అచ్చికాడ నంతిగుడి కాడమ్మా.
బండి ఉందా మీకు?
బజార్లోకి వెళ్తే బండి రేటు లేదు, ఒకటి ఒకటి మోసుకుంటాను.
ఎలా?
ఈ పిల్ల వచ్చి సరిగ్గా ఉండదండి. ఇంట్లో సామాన్లన్నీ పంపేస్తుంది, ఉప్పులు కారాలు.
అరే నీ పేరేంట్రా?
హారిక పాపే
నీ పేరేంటి? హారిక. ఏం చదువుతున్నావు?
స్కూల్లో పేరున్నా సరిగ్గా రానివ్వరండి. మా పిల్ల మాకేం బరువెట్టమని పాప
ఏంటి ఏంటి ఏమైంది పాపకి? ఏమైంది?
బుర్ర మైండ్ ఇదండి, చిన్నప్పటి
మైండ్ మెచ్యూరిటీ లేదా? నాన్న చదువుకుంటున్నావా నువ్వు? ఆడుకుంటున్నావా? ఏం చదువుకుంటున్నావు?
E B C
ఏం చదివావు నాన్న చెప్పు.
E
లేదు.
ఈబీసీయా? ఓకే అమ్మ, మరి తనకి చిన్న వయసే కదా, హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయొచ్చు కదా.
చేస్తున్నానండి. పెద్దవాళ్ళ దగ్గర పాలెం గుడికాడ తీసుకెళ్తున్నాను, మందులు ఒకటి ఇస్తున్నారు మేడం. అది అక్కడ అప్పుడు 2000 అదే 2020 దాకా చూపెడుతున్నానండి.
ఎప్పుడు ఎన్నాళ్ళ క్రితం తీసుకెళ్ళారు?
ఇప్పుడు 5 సంవత్సరాలు అంత అయిపోయింది.
తీసుకెళ్ళలేదు.
తీసుకెళ్తున్నానండి. మందులు టానిక్ ఇస్తే నిద్రపోస్తుంది. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు దాకా పడుకుంటుంది.
టాబ్లెట్లు ఇవ్వడం కాదు, అక్కడే జాయిన్ చేస్తే కొద్ది రోజులు సెట్ అవుతారు. నువ్వు మందులతో
అవునండి, జాయిన్ చేయమన్నారండి. జాయిన్ చేయమంటే నాకు ఎవరు ఖర్చుకి నాకు లేవు కదా, ఉండిపోమన్నారు. 18 సంవత్సరాల పిల్ల అంటే ఉండవసరం లేదమ్మా, ఇప్పుడు మాత్రం పిల్ల తల్లి ఉండాలి వెనకాల అనేసి అన్నారు. నాకు చూసిన వాళ్ళు ఎవరు లేరు కదండి, క్యారేజ్ తెచ్చిన వాళ్ళు. బాబు ఒక్కడే పనికి వెళ్ళిపోతే నాకు ఎలాగ వస్తుంది. అందుకనేసి నా నాన్న ఉండేవాడు, చూసేవాడు. లోనుకెళ్ళి చచ్చిపోయి 3 సంవత్సరాలు అవుతుందండి. 7 నెలల 11వ తారీఖు కలర్స్ పని చేసి ఎంత ఇచ్చేవారు గుంటలకి.
మీ నాన్నగారు ఉంటే చూసేవారు.
ఈ పిల్లడు నాకు ఆధారం, ఎవరు లేరు, పోషకాలు. ఈ పిల్ల అయితే అన్నీ తోసేస్తుందండి.
పాప చూస్తే చాలా క్యూట్గా ఉంది.
గ్యాసులు సిలిండర్ అన్నీ తోసి బియ్యం కుప్పులు పంపేస్తుంది. దారి లేకుండా పాపం తిరుగుతుంది, అటు ఇటు ఉంది, ఎదుగుతుంది. దాని వెనకాల నేను కాపలా
నన్ను ఎందుకు తోసేస్తున్నావు అవన్నీ నువ్వు?
కొనుక్కోలేకపోతున్నా. కోట బియ్యమే మేము తింటున్నాం వండుకొని.
తెలియట్లేదు కదా తనకి.
అందుకని కొట్టలేమండి.
చూడమ్మా, వేరే ఆప్షన్ ఉంటే.
చాలామంది కండి ఇక్కడ కాల్చేసారు పొట్ట మీద, ఎవరో బయట.
ఎవరు పాపని కాల్ చేశారా? అయ్యయ్యో,
సరిగ్గా ఉండదండి. బుర్రల మీద కొట్టేయడం అన్నీ చాలా ఇక్కడోళ్ళనండి చాలామందిని.
అవును, తిన్న పెంకి పనులు ఏమైనా చేస్తుందా?
బట్టలు తోసేయడం అవన్నీ, పైపులు ఇప్పేయడం,
వాళ్ళ వాళ్ళ వస్తువులు తోసేస్తుందా?
అలా వచ్చి దెబ్బలు తినేస్తుంది.
అబ్బా
మన అంటే భవానీ శుభ్ర బాధేసింది గొట్టంతో.
బా,
మీరు చెప్పుకోలేక కాదు, ఇది చేసిన మంచి కాదు.
అయ్యో, అవును, తనకు తెలియాలి కదా, తనకు ఏం చేస్తుందో తనకు తెలియదు కదా.
తెలితే కదండి మేడం
వాళ్ళు కోపం వచ్చి కొట్టేస్తున్నారా?
కొడేస్తున్నారు.
చూడమ్మా, ఏదో ఒక ప్రయత్నం చేసి పాపనైతే ఫస్ట్ హాస్పిటల్లో జాయిన్ చేయు, ట్రీట్మెంట్. ఎందుకంటే
అంటే జాయిన్ చేయమన్నారండి, అందుకనే నేను ఆలోచిస్తున్నాను. అక్కడ ఎవరు లేరు.
ఇప్పుడంటే చిన్నపిల్ల, రేపొద్దున పెద్ద అయ్యేసరికి పాపకి ఇంకా ఇబ్బంది అవుతుంది. నువ్వు ఈ చిన్న ఇబ్బంది కోసం ఆగిపోయావనుకో, పాప భవిష్యత్తు చాలా దారుణంగా తయారవుతుంది. ఇప్పుడు వీళ్ళు కొట్టడం తిట్టడం వరకు ఆపితే పర్వాలేదు, తర్వాత ఇంకేదైనా పెద్దదయ్యే కొద్దీ ఏదైనా దారుణం జరగకన్నా నువ్వు ఇప్పుడే కొంచెం ఓపిక తెచ్చుకొని తిరుగుతావో లేకపోతే అక్కడ దగ్గరలో ఎక్కడ ఇల్లు తీసుకొని పాపని కాపాడుకుంటావో నీ ఇష్టం.
అలాగే అలాగే.
ఓకేనా? ఇప్పటికి ఇలా చెల్లిపోతుంది, బాగానే ఉంటుంది.
వెనకాల బాగానే తిరుగుతున్నాను. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళట్లేదు నేను. మందులు ఓడిన దాకా బాగానే ఉంటుంది, కంట్రోల్గా అవుతుంది ఆ దేవుడి దయ వలన. పాప బాగానే వస్తుంది. స్కూల్కి వెళ్ళి ఒక గుడ్డును ఇంత అన్నం తినేసి వచ్చి మాత్రలు వేస్తే పడుకుంటుంది. ఇప్పుడు కుదురుగా ఉంది మేడం.
నీ ఇష్టం.
అదే
జాయిన్ చెయ్యు అంటే మళ్ళీ కుదురుగా ఉంది అంటున్నావు.
తీసుకెళ్ళాలండి, తీసుకురమ్మన్నా మేడం. అమ్మ తల్లి ఉండాలి కంపల్సరీ.
కనీసం నెలలో ఒక వారం రోజులైనా పాపకి ట్రీట్మెంట్ ఇప్పించు, మళ్ళీ తీసుకొచ్చి మందులు అవి వాడించు, అలా కొద్ది రోజులకైనా సెట్ అయిపోతుంది.
వెళ్తాను మేడం, తీసుకెళ్తానండి.
సరే. నాన్న, నీ పరిస్థితి ఏంటి? నీ ఏజ్ ఎంతమ్మా?
16.
16 సంవత్సరాలు. నువ్వు ఎన్నాళ్ళ నుంచి పనిలోకి వెళ్తున్నావు?
నేను ఒక సంవత్సరం అవుతుంది.
సంవత్సరం నుంచి పనిలోకి వెళ్తున్నావు. అంతకుముందు ఏం చేసేవాడు? ఏం చేసేవారు?
అంతకుముందు మామూలు తిరిగి అంతే. తాత లేనప్పటి నుంచి పనికి వెళ్తున్నాను.
మామూలుగా ఉండి తాత చనిపోయిన తర్వాత పనిలోకి వెళ్తున్నావు. రోజుకు ఎంత ఇస్తారు నీకు?
300.
రోజుకు 300. ఆ 300 తెచ్చి మీకే ఇస్తారా? ఏమైనా కొంచెం దాచుకొని కొంచెం మీకే ఇవ్వటం?
దాచుకోడండి. టిఫిన్ తింటాడు.
దాస్తానండి.
ఏ రోజుకి ఆ రోజు డబ్బులు ఇచ్చేస్తారా?
నాకు 200 ఇస్తాడమ్మా, టిఫిన్కి దాచుకుంటాడు సాయంకాలం.
ఏమ్మా మీరు వంట చేయరా టిఫిన్కి?
చేస్తానంటే మాల్లో ఉన్నారు కదండి.
మాల్లో ఉన్నారు కాబట్టి బయట తింటున్నారా? మాల్లో ఉన్నారు కాబట్టి మీరే వంట చేసి పెట్టాలి.
అవునంటే ఈ పిల్ల శుభ్రం సరిగ్గా ఉండదండి, వచ్చలు గిచ్చలు.
అలాంటప్పుడు మాల వేయించకూడదమ్మా. మన ఇంటి పరిస్థితి ఇప్పుడు దేవుడు మాల వేసుకొని దండం పెట్టుకుంటేనే కాదు, పవిత్రంగా రోజు గుడికి వెళ్ళి దండం పెట్టుకుని కూడా మనకి ఇంట్లో పరిస్థితి బాగాలేనప్పుడు వేయకండి, వాళ్ళు ఇబ్బంది పడతారు కదా.
ఆ బాబు వేసుకుని అవును తెస్తాను గుడికాడ ఉండే చాలు. అదే ఆ బాబు ఆ దేవుడే ఒక చెల్లిని చూస్తాడనేసి మా చెల్లెలు ఉంది.
సరిపోనీలే.
ఆ తల్లిని మారుతుంది అనేసి ఆ పిల్లని
ఆ తల్లి మార్చాలంటే మనం ప్రయత్నం కూడా చేయాలి. ఫస్ట్ మీరు హాస్పిటల్లో జాయిన్ చేయండి, ఓకేనా?
చెయ్యాలమ్మా. అలాగే
ఇంకేంటుంది మీ సమస్య?
మాకు సమస్య కదమ్మా, నాకు వ్యాపారంకి పిల్లలకు తోయలేకపోతున్నాను, మోసుకోలేకపోతున్నాను, దూరం కదా. కొద్దిగా బండిలాడితే ఏదో సాయం చేస్తే నాకు అదే చాలు.
ఏం బండి?
అదే బల్లబండి అండి వ్యాపారానికి.
బల్ల బండి.
నాకు కొబ్బరికాయలు అమ్ముతానండి, సామాన్లు ఉన్నాయి గుడికాడ అమ్ముతారు కదా.
ఏవి కింద ఉన్నాయా? ఏవి నీ సామాన్లు ఏవి చూపించు అసలు?
నేనంటే ఒత్తులు, కొబ్బరికాయలు, ఊదొత్తులు, కొబ్బరి ఇలాంటివన్నీ తెచ్చుకొని అమ్ముకుంటాను.
రోజుకి ఎంత వస్తుంది నీకు?
నాకు 1000 రూపాయలు మరి పెట్టానమ్మా అనుకోండి.
ఏంటమ్మా ఎంత పెట్టావు?
1000 రూపాయలు మరి పెట్టాను అనుకోండి,
1000 రూపాయలు మళ్ళీ కొంటే కనుక.
2000 అంత 1500 అలాగ అమ్ముతానండి. ఉన్న కాయల కన్నా లాభం కింద వచ్చేది అసలనే వస్తాయి. ఇప్పుడు 50 కాయలు తెచ్చానమ్మా. 50 మార్కెట్ అమ్మా, పూర్ణ మార్కెట్.
ఎక్కడికి వెళ్ళి తెచ్చుకుంటారు? పూర్ణ మార్కెట్ వెళ్తారు.
తెల్లవారు 5 గంటలకు 5:30కి హోల్సేల్ కొనుక్కుంటాను. ఇప్పుడు కాయల రేట్లు ఎక్కువైపోయాయి. 22, 23 కాయలు పెట్టి తెచ్చుకుంటాను. అరటిపళ్ళు గెలలు 500, 600 గెల పెట్టి చిన్నప్పటి నుంచి అలవాటేనమ్మా వ్యాపారం.
కొబ్బరికాయలు అమ్ముకోవడానికి బండి కావాలి. సరే అమ్మా, నువ్వు అడిగిన దానికోసం అయితే నేను తర్వాత ఆఫీస్కి వెళ్ళాక మా ఆఫీస్లో అప్లికేషన్ పెట్టి పంపిస్తాను, మీ ఫోటోలో పెట్టి వాళ్ళు ఏమంటారో చూస్తాను. అందాకైతే మీకు ఫస్ట్ రేషన్ ఇస్తాను. పిల్లలకి చక్కగా భవానీ మాల వేసుకున్నారు కదా, వంట చేసి పెట్టండి. మీరే నీట్గా స్నానం చేసి బొట్టు పెట్టుకొని దేవతలాగా ఫీల్ అయ్యి చెయ్యాలి. ఆయన మాల వేసేసుకొని ఆయన వేసుకున్నారు కదా దేవత దీవించేయాలి, నా కూతురు బాగుండాలంటే కాదు, మీరు కూడా దండం పెట్టుకోవాలి. ఆ ఫోటో ఉంది కదా, చక్కగా 2 పువ్వులు తెచ్చి దండం పెట్టుకొని ఊదొత్తులు వెలిగిస్తే, ఊదొత్తులు వెలిగిస్తే ఇల్లు రాగానే నాకు వాసన వచ్చింది.
అలాంటి చేస్తే డబ్బులు అరిగిపోతాయి.
వెంటనే చెప్తే ఫీల్ అవుతారు. మీకు తెలియదు ఆ వాసన, కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది. అది అక్కడ దేవుడి పటం పెట్టుకుని చక్కగా రోజు దండం పెట్టుకోండి, మీ మైండ్ సెట్ మారుతుంది ఫస్ట్.
అలాగమ్మా.
అన్నీ ఆ తర్వాత అన్నీ మారిపోతాయి. అది మాల ఇంట్లో వేసుకున్నామంటే మనకు అన్ని సౌకర్యాలు ఉంటేనే మాల వేయాలి. లేనప్పుడు పర్వాలేదు, గుడికి వెళ్ళి రోజు దండం పెట్టుకొని పూజ చేసుకున్న చాలు. తీసుకురండి. ముందు వీలైతే ఆ పాపని హాస్పిటల్లో జాయిన్ చేయడానికి ట్రై చేయమ్మా.
అలాగమ్మా.
ఒక 10 రోజులు, నెలలో ఒక వారం రోజులు, 10 రోజుల్లో
ఉండమన్నారండి, ఉండమని జాయిన్ అవ్వమని.
ఈ అమ్మ తిరగదండి, అది మెయిన్ పాయింట్. తిరిగితే ఏదైనా
తిరగాలమ్మా.
అంటే కొబ్బరికాయలు 10 రూపాయలు ఉండాలి కదండి.
అవుతుందండి, తిరగకుండా అయితే ఏటి అయిపోదు కదా.
అమ్మ మానేసుకుంటే మానేసుకో, కూతురి కంటే నీకు అర్థం అవ్వట్లేదు.
ఎంతసేపు డబ్బు.
నువ్వు ఈ వయసు వచ్చింది, ఇద్దరు పిల్లలకి అన్నావు. ఆడవాళ్ళ పరిస్థితి ఈ రోజుల్లో మామూలుగా ఉన్న వాళ్ళకి సెక్యూరిటీ లేదు.
అదే
ఆ పిల్లల్ని కాల్ చేయాల్సిన, ఆ పిల్లకి బ్రెయిన్ సరిగ్గా ఉంటే ఆ పిల్లని కాల్చి కొట్టడం అవన్నీ చేస్తారా? తిరగబడి కొట్టుండేది తెలివైంది అయితే.
చేయరండి.
నన్ను ఎందుకు కొడతారు, నేనేం చేశాను అని అడగడానికి కూడా అమ్మాయికి లేదు కదా సరిగ్గా. చూడడానికి ఎంత ముద్దుగా ఉందో చూడండి. వచ్చిన డబ్బుల్లోనూ కొంచెం పక్కన పెట్టుకొని పాపని ముందు మగపిల్లడు, ఎవరి పిల్లలే మగేట ఆడేట్లే కానీ ఎవరికైనా బ్రెయిన్ సరిగ్గా లేకపోతే కష్టం. అందులో ఆడపిల్లకి ఇంకా కష్టం. చూసుకోండి కొంచెం. హారిక నీకోసం బిస్కెట్లు అన్నయ్యకి కూడా ఇవ్వు నాన్న.
Thank you thank
అన్నయ్యకి ఇస్తావా? ఫోటో కావాలా? బిస్కెట్ ప్యాకెట్తో ఫోటో అంటే మాకు ఫోటో అంటే తీయండి అమ్మా. కచక్. అన్నయ్యకి ఇస్తావా హారిక?
అనేకంటే
అని ఏంటి
ఇవ్వు, అన్నయ్యకి ఇవ్వు.
పచ్చడి
మంచిది పాపం.
తీసుకో.
అక్కడ కేక్ కేక్ కేక్
కేకా?
డిసెంబర్ నెల 19వ తారీఖు పుట్టినరోజు అమ్మా.
ఈ నెల నీ పుట్టినరోజా?
Happy birthday.
ఇది పత్తి పచ్చడి.
పచ్చడి నాన్న. పచ్చడే కావాలా? ఇగో నాన్న అన్నీ ఉంటా. అమ్మ మీ పేరేంటన్నారు?
మారుతి అమ్మ, మారుతి అమ్మ.
మారుతి.
అక్కడ పచ్చి వచ్చింది, అదే అదే పచ్చి వచ్చింది.
నాన్న తల్లి బంగారం ఇవన్నీ నీకే. ఇంత కావాలా? పచ్చడి వచ్చిందట.
నూనె చాయ్ వచ్చింది దగ్గి
అన్నీ ఉంటాయి.
పప్పు
ఇగో ఉప్మా రవ్వ బాబుకి ఒక కనీసం 2 రోజులకి ఒకసారి అయినా కనీసం టిఫిన్ చేసి పెట్టండి. మాల్లో ఉన్నారు కదా, అన్నీ ఉంటాయమ్మా. సాల్ట్ అన్నీ ఉన్నాయి, చూసుకోండి ఏమున్నాయో చూస్తున్నాను అంతే. ఇక సోపులు కూడా ఉంటాయి ఇందులో.
అలాగమ్మా.
నేను మీకు ఏదైనా చెయ్యాలి అంటే మా రాజుని రోజు తప్పించి రోజైనా లేకపోతే రోజులు ఏదో ఒక టైంలో అన్నా, రాజుగారు మీరు ఇక్కడికి రండి, ఈవిడ నీట్గా రెడీ అయ్యి బొట్టు పెట్టుకొని పువ్వులు పెట్టుకొని చేతికి గాజులు వేసుకొని, ఓకేనా? భర్తతో మనకేం సంబంధం లేదు, చక్కగా రెడీ అవ్వచ్చు. ఓకే, చీరలు కట్టుకోవాలి.
అలాగే.
నీకు చీరలు ఉన్నాయా?
ఉన్నాయి
లేకపోతే నేను ఇస్తాను. పోనీ డ్రెస్ అయినా పర్వాలేదు, చీర కట్టాలని ఏం లేదు.
ఉన్నాయి
ఇది జాతి
జాకెట్ నాన్న. నీకు కూడా డ్రెస్సులు తెచ్చాను, నీకే ఇవి, నీకు తెచ్చాను, వేసుకో.
ఏది
పుట్టినరోజుకి వేసుకో.
డ్రెస్సులు నీకు తెచ్చా, బాగుందా?
దాదా వచ్చింది.
ఇందమ్మా తీసుకోరా, ఇది కూడా నీకే.
నీట్గా రెడీ అయితేనే నువ్వు చెప్పిన దానికి నేను మా ఆఫీసులో మా సార్తో మాట్లాడి బండి అడుగుతున్నారు కూడా బ్రతకడానికి అని చెప్తాను. మినిమం నేను ఒక 10 రోజులైనా నేను టెస్ట్ చేస్తాను.
అలాగే.
ఓకే భవానీ, మీ అమ్మగారు నీట్గా ఉండకపోతే నాకు వచ్చి కంప్లైంట్ చేయి, అన్నయ్య నెంబర్ తీసుకో.
సరే.
అప్పుడు మాకేం డబ్బులు ఎక్కువైపోయి మేమేం పంచాలి అని కాదు, మేము పెట్టిన తర్వాత కూడా సిన్సియర్గా అక్కడ
అవును వస్తుంది.
నా బిడ్డ చెప్పింది.
నువ్వు పనిచేసి చూపిస్తేనే, లేకపోతే మేము బండి మీకు ఎవరికేం పెట్టినా సరిగ్గా పెట్టకపోతే పట్టుకెళ్ళిపోతాం మేము. పని చేసుకునే వాళ్ళకి, బ్రతకాలనుకునే వాళ్ళకి, పిల్లలు బాగా చూసుకునే అనుకున్న వాళ్ళకి నేను ఏదైనా హెల్ప్
ఇంకా పప్పు ఉందా?
చిన్నప్పటి నుంచి అలవాటేనమ్మా నాకు
చేస్తాను.
కావాలంటే మీకు ఫోటోలు తీసి అన్నీ పెట్టేస్తాను కాబట్టి.
వ్యాపారం.
అదే అదే, ఇగో నీకు చీర,
కొత్త చీచో ఇచ్చింది.
ఇగమ్మా నీకు బట్టలు. భవానీ మాల వేశారు కాబట్టి నాన్న ఓన్లీ నీకు ఏమైనా, నేను మీకు ఏం డబ్బులే ఇవ్వను, ఎందుకంటే మీరు అంత ఎంత వస్తున్నాయి కాబట్టి ఉన్నది పాడు చేయకండి. మీరు చెప్పిన దానికి ఆలోచిస్తాను నేను. ఓకే, నువ్వు ఉంచు స్వామి, ఏదైనా నీకు కావాలి అంటే కొనుక్కో, అది సరేనా? రాజుగారు ఈవిడ నెంబర్ అది తీసుకొని ఫాలోఅప్ చేయండి ఒక 10 డేస్. ఈలోగా మనం కూడా పైన అప్లికేషన్, దాని అప్లికేషన్ ప్రిపేర్ చేసేమ్మా, వీళ్ళు ఫోటోలు తీసారు కదా, పైకి పంపించేసి ప్రిపేర్ చేయండి.
అన్నీ దాని చేసావు.
వాళ్ళు ఓకే అంటే కనుక ఈ 10 డేస్ ఫోటోలు కూడా పంపించండి, అప్పుడు వాళ్ళు కొంచెం తొందరగా ఏమైనా రియాక్ట్ అవుతారేమో. నాకు గుమ్మంలో ముగ్గు ఉండాలి, రోజు తడబట్టి పెట్టాలి.
అలాగే.
వచ్చిన తర్వాత స్మెల్ వస్తుందో లేదో అబ్జర్వ్ చేయండి. వంటగది దగ్గర నుంచి ఫినాయిల్ అవి వేసుకొని కడగండి. బాబు ఉన్నారు కదా, పాత ఏమైనా పనికిరానివి అయితే శుభ్రం తుడిసి పడేయండి, అవసరమైన ఉంచుకోండి.
అలాగే. అన్నీ పడిస్తా మా మొన్న దులిపాడు బాబు.
నీట్గా ఉండండి, బొట్టు పెట్టుకోండి ఫస్ట్. లలిత గుడి దగ్గర ఉన్నారు, గుడి అమ్మని చూసేనే మీరు చక్కగా కలరావాలి. అలాంటివి ఏం చేయకండి అమ్మా, పిల్లల కోసమైనా
అలాగే.
నీకు ఫోటో పెడతాను ఒకలా అలాంటివి కొంచెం.
ఆలోచించండి. చూడు సరేనా? మీరు హ్యాపీగా ఉండాలనే నేను ఏదో ఒకటి చేయాలని ఆలోచన నాకు ఇవ్వండి.
ఇది పప్పు ఉందా?
అలాగే.
సరే తల్లి, వెళ్ళరానా నాన్న? భవాని వెళ్ళొస్తానమ్మా.
బాయ్.
బాయ్.
కాల్పింది.
కాలిపోయిందా? తగ్గిందా ఇప్పుడు?
తగ్గింది.
సరే నాన్న, అమ్మని అల్లరి చేయకు, పడుకు, తినేసి పడుకో, బయటికి ఎక్కడికి వెళ్ళకు, సరేనా? అందరూ కొట్టేస్తున్నారు కదరా నిన్ను పాపం, సరేనా?
మరి
ఎంత బాగుందో పాప అయితే.
చీర మేడం వచ్చింది, నువ్వు
అమ్మకి చీర
వచ్చింది నాకు.
కట్టుకుంటావా?
నీకు బాగుందా అది?
డయట్.
బాగా తిని మంచిగా వ్యాపారం చేసుకోండి. నేను 10 రోజుల్లో ఏదో ఒకటి మళ్ళీ చెప్తాను నేను, సరేనా?
అలాగమ్మా.
వెళ్ళొస్తానా?